చెన్నై షావుకార్పేటలోని శ్రీ వాసవి మహిళా విభాగ్ ఆధ్వర్యంలో ఆడి శుక్రవారం సందర్భంగా నవావర్ణ పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని మహామండపం వేదికగా రాజరాజేశ్వరి అమ్మవారిని కొలువు తీర్చి వివిధ రకాల పుష్పాలతో నేత్రపర్వంగా అలంకరించి నవవర్ణ పూజలను చేశారు. ముందుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలం, చీరలను సమర్పించారు. ఆలయ అర్చకులు దిలీప్ పంతులు పూజా కార్యక్రమాలను సంప్రదాయబద్ధంగా భక్తుల చేత చేయించారు. శ్రీ వాసవి మహిళా విభాగ్ ట్రస్టీలు విశాలాక్షి, ఏకే వసుమతి, టి లావణ్య, జి సరళ బాలాజీ, సుజాత, సరళ మనోహర్ గుప్తా, లలిత, మాధురి, కల్పన, సాహిత్య, మహతి బద్రీనాథులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. రెండు వందల యాభై మందికి మహిళలు విచ్చేసి మహామండపంలో బారులు తీర్చి కూర్చొని వినాయక పూజతో పాటు రాజరాజేశ్వరి అమ్మవారి అష్టోత్తరాలను భక్తి శ్రద్ధలతో బృందపారాయణం చేసి ఆధ్యాత్మిక శోభను తెచ్చారు. కేటీసీటీ బాలికల మహోన్నత పాఠశాల విద్యార్థులు భక్తులకు పూజా వస్తువులను పంపిణీలో సేవ చేశారు. భక్తులందరికీ అమ్మవారి ప్రసాదాలతో పాటు సుమంగళి ద్రవ్యాలను పంపిణీ చేశారు. శ్రీ వాసవి మహిళా విభాగ్ సీనియర్ ట్రస్టీ మన్నారు విశాలాక్షి మాట్లాడుతూ పూజా నిర్వహణకు ధన వస్తు రూపేణ విరాళాలు అందించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ముప్పై సంవత్సరాలకు పైగా ప్రతి సంవత్సరం ఆడి మాసంలో ఒక్కో దేవతను ప్రత్యేకంగా పూజిస్తూ ఆడి శుక్రవారం పూజలు నిర్వహించడం జరుగుతోందన్నారు. లోకక్షేమం కోసం, మహిళల సౌభాగ్యం కోసం, సంతోషం కోసం తమ ట్రస్టీలంతా కలిసి ఎంతో భక్తితో ఈ పూజలు చేస్తున్నట్టు వివరించారు. ఈ ఏడాది నవావర్ణ పూజలు చేసినట్టు తెలిపారు.
నమస్కారం. శ్రీ వాసవి మహిళా విభాగ్ చెన్నై. మేము ఈరోజు ఆడి శుక్రవారం నాలుగో వారం నవావర్ణ పూజ చేస్తున్నాము. మేము ముప్పై ముప్పై ఐదేండ్లుగా ఈ సభ జరుగుతుంది. మాకు ఒక్కొక్క సంవత్సరమును ఒక్కొక్క విధమైన పూజ చేస్తాము. ఆ విధంగా ఈ సంవత్సరం ఈ సందర్భం నేడు గరుడ పంచమి, నేడు మంచి రోజు. ఈ రోజు వచ్చి శ్రీచక్ర పూజ చేస్తాను. మహామేరుకు శ్రీచక్ర పూజ చేస్తా ఉన్నాం, నవావర్ణ పూజ చేస్తున్నాము. ఇది వచ్చి దీంట్లో రెండు వందల మనుషులు పాల్గొంటున్నారు. అందరూ ఆశీర్వాద అమ్మవారి ఆశీర్వాదం పొందేందుకు మహిళ మహిళలందరూ కలుసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందేదానికి ఈ పూజ చేస్తున్నాము. ఈ నేడు నవావర్ణ పూజ కోసం మేము మహామేరు చక్ర పూజ కోసం శ్రీచక్ర యంత్రం ఇస్తున్నాము. ఆ యంత్రానికి పూజ చేస్తున్నాము. దాంట్లో ము ముప్పై మూడు వేల దేవతలు ఆహ్వానించుంటారు అనేసి ఐదీకము. దానికి చాలా పవర్ఫుల్ ఈ పూజ, అది జరిపిస్తున్నాము ఈసారి. ఈ స ఈ సందర్భంగా అమ్మవారి ఆశీర్వాదాలు అందరూ పొందవలసిందిగా కోరుచున్నాను. ఇది దీనికి తొమ్మిది రకాల పూలు, తొమ్మిది రకాల ప్రసాదాలు అన్నీ ఇస్తున్నాము.
అన్- అన్- ఇదన్నీ బాగా జరుపుకొని అమ్మవారు మమ్మల్ని కటాక్షించి లోకక్షేమం కోసం చేసే ఈ పూజలో అందరినీ ఆశీర్వాదం చేయమని కోరుచున్నాను. నా పేరు లావణ్య. నాతో ఉండే వాళ్ళందరూ మా మెంబర్స్. మేమందరూ ట్రస్టీలు ఈ ఆ, సభకి, వాసవి మహిళా విభాగ్ కో- చెన్నైకి మేమందరూ ట్రస్టీలుగా ఉండాము. మేమందరూ ముప్పై ఏండ్ల ఇరవై ఐదేండ్లుగా ఉండాం మేము. వీళ్ళంతా పెద్దవాళ్ళంతా మా ప్రెసిడెంట్, మా సెక్రటరీ, పాత సెక్రటరీ, లాస్ట్ ట్రెషరరు అందరూ ఇప్పుడు అందరూ ఎలక్ట్ అయ్యి అందరూ ట్రస్టీస్దా ఇప్పుడు అందరూ పాల్గొంటున్నాం.
శ్రీ వాసవి మహిళా విభాగ్ ప్రెసిడెంట్గా మేము ఉంటిమి, ముప్పై ఏండ్లుగా ఉంటిమి. ఇప్పుడు అందరినీ మార్చిండాము. అందరూ బాగా చెయ్యవల, అందరినీ చేయవల. ఒక సంవత్సరం చేసిన సమ పూజ ఇంకోసారి చెయ్యము. ముప్పై సంవత్సరాలు ముప్పై రకాల పూజలు చేసి అందరూ నిండా సంతోషపడతారు. అందరూ సంతోషంగా వచ్చి పూజ చేస్తారు.
మహిళా విభాగుల నుంచి మాట్లాడుతూ ఉన్నాము. మేము మహిళలందరూ చేరుకొని కొత్త రకంగా చేయాలి అని ఒక్కొక్క కితాను కొత్త రకమే చేస్తాము. మేము ఒక కిత చేసిన పూజ ఇంకొక కిత చేసేలేదు. ఇప్పుడు ముప్పై రెండేండ్లు అయ్యింది ఈ పూజ. ఈ ఇయర్ మాకి పెద్దోళ్ళైన ప్రెసిడెంట్ వాళ్ళు చిన్న వాళ్ళైన మమ్మల్ని చెయ్యమని కోరుతున్నారు. పోస్ట్ అన్ని మార్చి ఇచ్చిండారు. నవావర్ణ పూజ ఈ కితా చేస్తూ ఉన్నాము. నవావర్ణ పూజ అనేది ఎవరు ఇంతవరకు మహిళ తనిగా చేసింది లేదు.
చేసింది.
ఈ కితా మేము చేస్తాం. దీనికి తొమ్మిది రకాల ప్రసాదాలు, తొమ్మిది రకాల పూలు, తొమ్మిది రకాల పండ్లు అన్నీమే మేము వచ్చే మహిళలకందరికీ ఇచ్చి వాళ్ళ చేతార శ్రీ యంత్రం పెట్టి యంత్రానికి పూజ చేస్తున్నాము.
నవావర్ణ పూజ యొక్క సారాంశం తొమ్మిది ఆవరణలను తొలగించి అంతర్గత స్పృహ యొక్క పారవస్య అనుభవాన్ని పొందడం. దీని యొక్క ఇది చూసినారంటే ప్రత్యేకత నవావర్ణ శ్రీచక్ర పూజ ఆరాధన ప్రత్యేకమైన ఆశీర్వాదం. శ్రీచక్రం వృత్తం మరియు పద్మపు రెక్కల నిర్దిష్ట రూపము. ఇది యంత్రాలకే రాజు లాంటిది అని వివరించబడింది. శ్రీచక్ర ఆరాధన దేవి యొక్క మిక్కిలి ఉన్నతమైన ఆరాధన చదవడానికి పరిగణించబడింది మరియు అన్ని దైవిక భక్తులు దైవిక శక్తులు ఉండటం చేత ఆరోగ్యం, సంపద, సంబంధాల సామరస్యం మరియు నిజమైన ఆధ్యాత్మిక పురోగతి అన్ని రకాల దీవెనలు అందజేస్తుంది. ఇది మిక్కిలి ఉన్నతమైన విచారణ. శ్రీచక్రంలోని కేంద్రపు చుక్క మరియు బిందువుచే సూచించబడింది.
అక్కడ దైవిక తల్లి పరమశివుల వారు సంపూర్ణ ఐక్యత మరియు ఆనంద స్థితిలో శాశ్వతంగా భేదం లేకుండా ఉంటారు.
పూజ తనిగా చేస్తానికంటే ఓ కులువుగా ఉండి చేస్తే దాని ఇంకా ఫలితం జాస్తి. దానివల్లనే మేము చేస్తూ ఉండాము. అందరికీ మంచి కావాలా, మాకు మంచిది కావాలా, లోకక్షేమానికి కావాలా, అదిదా చేసేది.